సార్ ఇంతకుముందే ఒక మాట అన్నారు, గురువర్యులు అంటే ఏం నాకు బ్రదర్ కదా, ఆఫీస్లో వస్తాను.
తీద్దురా.
అయితే గురువర్యులు అని ఆ వర్డ్స్ అవి నేచురల్గా వస్తాయి. ఎందుకంటే సార్ యొక్క ఆ భాషా పాండిత్యం మీరే ఒక సాంగ్తో మిమ్మల్ని ముగ్ధులు చేశారు. అది సార్ ప్రత్యేకత, పాండిత్యం. కాబట్టి సార్ గురించి ఇంకా సార్ గురించి మీకు అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు మొదటి ఉపన్యాసం అన్నారు కానీ, అధ్యక్షుడు తొలిపంచి అన్నారు కానీ, భాషా పాండిత్యం ఉన్న పండితుల మధ్య నేను మాట్లాడడం అనేది కూడా ఈ భాషా మాతృభాషా దినోత్సవాన్ని గురించి కొంచెం ఆశయంగా ఉంటుంది. కాబట్టి సార్ వాళ్ళే మాట్లాడతారు. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే, మనము ఈ మాతృభాషా దినోత్సవము అంటున్నాం.
ఫస్ట్ భాష అందరూ అయిపోయింది.
ఈ మాతృభాషకు ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటి? ఏ don't talk. ఒక సర్వేలో ఏం చెప్పారంటే, ఈ మనం ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం, మన ఇంగ్లీష్ మీడియం పాఠశాల.
జానకి సార్
ఈ ఇంగ్లీష్ మీడియంకు తెలుగు మీడియంకు ఒకే విద్యార్థికి మనం ఒక కాంపిటీషన్ కానీ క్రియేట్ చేస్తే, ఇంగ్లీష్ మీడియంలో మనం ఒక విషయాన్ని మనం నేర్చుకోగలిగితే, అటువంటి విషయాలు ఐదు విషయాలు అంటే ఫైవ్ రేట్స్ స్టూడెంట్స్ మాతృభాషలో మాత్రమే నేర్చుకోగలరని ఒక సర్వే చెప్పింది. ఇది మరి ఈ మాతృభాషలో ఎందుకు అంత ప్రాచుర్యము, ఈ మాతృభాషను అంత సులభంగా ఎందుకు గ్రహించవచ్చు అని మనం పరిశీలిస్తే, ఇప్పుడు మాతృ అంటేనే మనకు గుర్తొచ్చేది మన మాతృమూర్తి తల్లి. అందుకే ఈ భాషను తల్లి భాష అని కూడా అన్నారు. కాబట్టి తల్లి భాష, మాతృభాష, తల్లి భాష, మాతృభాష ఈ రెండు ఒకటే. మరి ఎందుకు ఇంత ప్రాచుర్యము అని అంటే, ఒక చిన్న పిల్లవాడు, ఆ తల్లికి భాషే తెలియదు, భాషే తెలియదు, ఏమీ చదువుకోలేదు. కానీ ఆ తల్లి ఆ బిడ్డను దగ్గరలో ఉన్నప్పుడు ఆ బిడ్డను దగ్గర తెచ్చుకుంటుంది. ఆ పిల్లవాడికి ఏమీ తిరగదు, తత్త అంటాడు.
ఏమంటాడో తత్త అంటాడు. అమ్మ ఏం చెప్తుంది? అక్కడ పక్కన అత్త ఉండింది అనుకో, ఏ మా వాడు అత్త అంటా ఉన్నాడు అంటాడు. తాత ఉండిన్నాడు అనుకోండి, ఏ మా వాడు తాత అంటా ఉన్నాడు అంటున్నాడు. ఇంకా ఇంకెవరన్నా ఉంటే పిన్ని పాడుంటే ఆ ఆ విధంగా శోధిస్తారు. వాడని తత్తానే, కానీ ఈ తల్లికి చదువు లేకపోయినా ఈ విధంగా ప్రొనౌన్స్ చేసి ఈ ఈ మాటలను వాడికి తెలియకుండానే అందిస్తారు. అలా మనకు మాతృభాష పైన ఒక తల్లి అందించేటటువంటి ఈ భాషాపరమైనటువంటి పరిజ్ఞానం అని నేను నమ్ముతున్నాను. కాబట్టే ఆ తల్లి భాష అని దీన్ని అన్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మనమందరూ కూడా ఈ తల్లి భాష అంటే తల్లిదండ్రులు కూడా మరవకూడదు. ఈ ఉద్దేశము ఇది. ఈ కాన్సెప్ట్ ఏంటంటే జనరల్ గా ఇప్పుడు మీ పేరెంట్స్ వస్తారు చాలా మంది, సార్ మా పిల్లవాడు మా మాట వినలేదు, ఏ నానా ఎక్కడ నాయకు సార్ మా వాడు మా మాట వినలేదు. ఇది ఎక్కువగా వినబడుతున్నాం. కాబట్టి ప్రతి పిల్లవాడు తల్లిదండ్రులను ఈ మాతృ దినోత్సవం అనేటటువంటి మాతృభాషా దినోత్సవం అనేది ఒక ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నప్పుడు మనలో ఒక మంచి అలవాటును హ్యాబిట్గా మార్చుకోవాలని, అది ఏంటంటే తల్లిదండ్రులను గుర్తించడము, తల్లిదండ్రులను మనము గౌరవపదంగా చూడడము, తల్లిదండ్రుల పైన తల్లిదండ్రులు ఇచ్చేటటువంటి సలహాలను స్వీకరించడము చాలా ముఖ్యం. అయినా ఎక్కడ సౌండ్ సార్ సార్ కొంచెం సౌండ్ చూడండి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రుల యొక్క సూచనలు వినడం, తల్లి తల్లిదండ్రులతో మనము కలిసి మెలిసి వాళ్ళతో సహకరించడం అనేది చాలా ముఖ్యం. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా తల్లి గురించి. ఇప్పుడు మామూలుగా మీకందరికీ తెలుసు, మా తల్లి కూడా ఈ మధ్యలోనే కాలాతీతమైంది. ఎలా ఆ తల్లిని చూసుకున్నామో కూడా మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు అన్నగారు అన్నగారు అనే పదం ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ఈ అన్నగారు అనే పదం నాలో ఎలా ఉచ్చరించడానికి నాకు సాన్నిహిత్యం అంటే, మీరు పంతొమ్మిది వందల ఎనభై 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 ఒకటి ఎన్నేళ్ళైంది? ఎనభై ఎనభై ఒకటి ఎన్నేళ్ళైంది? నలభై ఐదు సంవత్సరాలకు ముందు, నలభై ఐదు సంవత్సరాలకు ముందు వీళ్ళ బ్రదర్ భాస్కర్ రెడ్డి అని నా క్లాస్మేట్. ఈ సాన్నిహిత్యంతో నేను వాళ్ళ ఇంటికి పోవడము, అప్పుడప్పుడు పోయొచ్చేవాడిని. ఆ మాతాజీ నాకు రెండు మూడు సార్లు భోజనం పెట్టడము. ఇది వీళ్ళు మన ఇంకోటి ఏంటంటే వీళ్ళ కుటుంబంలో గొప్ప విషయం ఏంటంటే, మీకు ఎవరికైనా ఐదు మంది పిల్లలు ఉంటే వాళ్ళు చేతులు చెప్పండి.
ఐదు మంది అంటే ఒక తల్లికి ఐదు మంది పిల్లలు ఉండేవాళ్ళు చేయగలుగుతారు. ఒక ఐదు ఐదు మంది ఉండేవారు. ఎవరన్నా ఉంటే చేయగలండి, లేదా? సరే, ముగ్గురు ముగ్గురు ఉన్న వాళ్ళు చెప్పండి. ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఎంతమంది? ఫోర్ మెంబర్స్. అంటే ఇక్కడ మనకి ఫోర్ మెంబర్స్ ఉన్న పేరెంట్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ అందరూ ఇంకా తక్కువ. అంటే కారణం ఎంతమంది తెలుసా? ఆరు డజను, ఆరు మంది, ఆరు మంది కుటుంబ సభ్యులు, ఆరు మంది కుటుంబ సభ్యులు. ఆ ఆరు మంది కుటుంబ సభ్యుల్లో ఇంకొకటి అంటే ఆరు మంది కుటుంబ సభ్యులు కూడా ఆరు మంది ఆరు నక్షత్రాలే. అంటే ఒకరు విధానం ఒకరు ఉండదు, ఒకరు వృత్తి ఒకరికి లేదు. అంటే విభిన్న వాతావరణం అంటారు చూడండి, విభిన్న పరిస్థితులు అంటారు చూడండి, మనం విభిన్న భాష అంటారు చూడండి. ఆ విధంగా విభిన్న వ్యక్తులకు విభిన్నమైన ఆరు మంది వ్యక్తులను ఒక గుడిలోకి తీసుకొని సమన్వయంతో ఆయన వీళ్ళందరికీ కూడా ఎవరికి ఏ ప్రేమ అందించాలనో ఆ ప్రేమను అందిస్తూ ఆమె మాతృత్వాన్ని చాలా బాగా ప్రొజెక్ట్ చేసేది. దానికి నేను ఒక్కసారి ఇంకొకసారి హ్యాండ్స్ అప్. ఇంకోటి ఏంటంటే ఎంత ఎంత వయసు అయినప్పటికీ ముఖంలో చిరునవ్వు కనిపించేది, చిరునవ్వు కనిపించేది. ఈ నలభై ఐదు సంవత్సరాల తర్వాత అంటే ఒక ముప్పై సంవత్సరాల ఆ ప్రాంతంలో పచ్చికాపలంలో కనిపిస్తే కూడా ఆమె చాలా ఆప్యాయంగా ఆ చిరునవ్వు చిరునవ్వు ఉండేది. అది నాకు చెరగని ముద్ర నా హృదయంలో ఆమె వేశారు. కాబట్టి ఎప్పుడైనా నాకు పచ్చికాపలం కనిపిస్తే కూడా ఇంటి దగ్గర వదిలేవాడిని. అంటే ఒక నాలుగు పర్యాలు మూడు పర్యాలు ఆ మాత ఆమె ఆతిథ్యం తీసుకున్నందుకు నాకు ఇప్పటికీ గుర్తుంది. అదేవిధంగా ప్రతి పిల్లవాడికి వాళ్ళ తల్లిదండ్రులు సర్వీస్ చేస్తారు. ప్రతి పిల్లవాడిని ఒక కోణం నుండి చూస్తారు. ప్రతి పిల్లవాడికి ఆ కోణంలో ఏమి వల్ల తల్లి ఇస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మాతృభాషా దినోత్సవాన్ని మీ తల్లిదండ్రులను మంచిగా చూసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగితే ఈ ఉత్సవాన్ని జరుపుకున్నందుకు మన అందరికీ అందరికీ తృప్తి కలుగుతుందని చెబుతూ ఈ నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ఇప్పుడు టీచర్స్ అమ్మా.